జీవము గల దేవుని విడిచిపోయే దుష్ట హృదయం మీలో ఉందేమో జాగ్రత్తగా చూసుకోనండి. ఒకవేళ బైబిల్ చెప్తాది, ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకోండి. నేడు మీరు ఆయన శబ్దమును విని, బైబిల్ చెప్తాది, నేడు మీరు ఆయన శబ్దమును వినిన ఎడల కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరుచుకొనకుడి అని ఆయన చెప్పెను. ఇప్పుడు దేవుని శబ్దాన్ని మీరు వింటూ ఉన్నారు. నేను కూడా దేవుని శబ్దాన్ని వింటూ ఉన్నాను. ఆయన స్వరం వినేటటువంటి నేను కోపము పుట్టించే హృదయం కలిగి నా హృదయాన్ని కఠినం చేసుకోకూడదని అర్థం. దేవుని శబ్దం విన్న తరువాత నా హృదయం పూర్తిగా ఆయన శబ్దానికి విధేయత చూపెట్టాలి. దేవుని స్వరం నేను విన్న తరువాత ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆ మాటకు నేను విధేయత చూపెట్టాలి. కానీ నాలో కోపముంటే నా హృదయం కఠినంగా మారిపోతుంది. నాలో కోపముంటే హృదయం కఠినంగా మారిపోతుంది. హృదయం కఠినంగా మారినట్లయితే జరిగే పరి పరివర్తన ఏమిటంటే, పాపం వలన కలుగు భ్రమచేత మీలో ఎవడును కఠినపరచుకుంటున్నట్లు నేడు అనబడు సమయం ఉండగానే ప్రతి దినము ఒకనిని ఒకడు హెచ్చరించుకోండి, ఒకనికి ఒకడు బుద్ధి చెప్పుకోనండి అని చెప్పాడు. దేవుని వాక్యం వింటున్నటువంటి నీలో విశ్వాసం పెరగాలి. దేవుని వాక్యం వింటున్న నీలో ఆయన కృప సమృద్ధిగా కుమ్మరించబడాలి. దేవుని వాక్యం వింటున్న నీలో విశ్వసించినది నిజ స్వరూపంలో నీ ముందు కనిపించాలి. ఇవి జరగలేదంటే నీ హృదయంలో కోపముంది. నీ హృదయంలో కోపం ఉండడం వలన ఆ కోపము నీ హృదయాన్ని కఠినం చేసేస్తుంది. నీ హృదయాన్ని కఠినం చేస్తుంది. బైబిల్ చెప్తాది, హృదయం కఠినమైన తరువాత అది దుష్టునికి నిలయమవుతుంది, కానీ దేవునికి నిలయంగా ఉండదు. చాలామంది హృదయాలు కఠినంగా ఉంటాయి. కఠినంగా వారు సరైన రీతిగా ఎదుటి వ్యక్తిని మాట్లాడలేరు, సరైన రీతిగా ఎదుటి వ్యక్తి ప్రేమించలేరు, సరైన రీతిగా ఎదుటి వ్యక్తిని విశ్వసించ విశ్వసించలేరు, వారిని ప్రేమించలేరు, క్షమించలేరు, విశ్వసించరు. కారణం హృదయం కఠినం.
ఆ హృదయం కఠినమవటానికి గల కారణం దేవుని వాక్యం మీరు వింటూ ఉన్నారు. వింటున్నటువంటి మీలో ఎక్కడైనా కోపం ఉందేమో చూడండి. కోపముంటే హృదయం కఠినమైతాది. హృదయం కఠినముంటే ఎవరిని ప్రేమించలేవు, ఎవరిని క్షమించలేవు, ఎవరి మీద దయ ఉండదు, ఎవరి మీద కనికరం ఉండదు. ఆఖరికి దేవుని మాటకు నువ్వు లోబడనే లోబడవు. దేవుని మాటకు లోబడవు. దేవుని పిల్లలు గమనించాల్సింది, హృదయంలో కఠినత్వం వస్తుంది, రాయి. అందుకే ప్రవక్త Jeremiah అంటాడు, ఆ నా వాక్యము అగ్ని వంటిది కాదా, బండను బద్దలు చేయి సుత్తి వంటిది కాదానని. దేవుని మాట బండను బద్దలు చేసే సుత్తే. అయితే హృదయాన్ని కఠినం చేసుకున్నా. వాక్యము ఒక సుత్తే, బండ మీద కొట్టినప్పుడు బండకు తగిలి సుత్తి పైకి లేచినట్టుగా దేవుని వాక్యం నీ దగ్గరికి వచ్చి వెనక్కి వెళ్ళిపోతూ ఉంది. దేవుని వాక్యాన్ని వింటున్నావు, కానీ అది నీ హృదయాన్ని పగలగొట్టడానికి అవకాశం లేదు. ఆ హృదయం కఠినమైపోయాది. హృదయం కఠినం కావటానికి నాలో ఇతరుల మీద ఉన్న కోపమే. భర్త మీద కూడా కోపం ఉండకూడదు, భార్య మీద కోపం ఉండకూడదు. మిమ్మల్ని నడిపించే నాయకుల మీద కానీ, మనం మధ్యలో ఉన్న పరిచారకుల మధ్యన కానీ ఎవరి మీద ఎప్పుడు కోపము ఉండకూడదు. ప్రేమ కలిగి ఉండాలి. నా మాటలు అర్థమవుతున్న బిడ్డలు ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్దాం. హృదయం కఠినమైతే దేవుని వాక్యం నీ లోపల పని చేయదు. ఆ వాక్యం వచ్చి తిరిగి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. వాక్యం నీకు తెలుసు నేనే ఇలాగున్నానని, కానీ మా మార్పు చెందవు. ఆ వాక్యం తిరిగి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటా. దేవుని పిల్లలుగా చాలామంది ఈ రోజున కఠినమైన హృదయాన్ని కలిగి ఉంటారు. కఠిన హృదయం కలిగిన వ్యక్తుల్లో ప్రేమ ఉండదు, క్షమాగుణం ఉండదు, తగ్గింపు ఉండదు, వినయం ఉండదు, నోరు దురుసు, చాలా కఠినంగా వ్యవహరిస్తారు. ఎవరు చెప్పినా లోబడరు, ఎంత చెప్పినా విధేయత వారికి రానే రాదు. కఠిన హృదయం మనలో ఉండకూడదు. బైబిల్ సెలవిస్తుంది ఆ రీతిగా. ఒకటి, దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా జీవము గల దేవుని మీరు విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయం. ప్రభువు మీద నాకు పరిపూర్ణమైన విశ్వాసం, నా భార్య మీద నా బిడ్డల మీద ఉన్న నమ్మకం కంటే ప్రభు మీద ఎక్కువ నమ్మకాన్ని నేను కలిగి ఉండాలి.
అప్పుడు దుష్టుడు నాలోకి రాలేడు. దుష్టుడు దూరంగా ఉంటాడు. జీవము గల దేవుడు నాకు దగ్గరగా ఉంటాడు. నేను విశ్వసించింది ఆ జీవము గల దేవుడు ఒక రోజున నిజ స్వరూపంలోకి తీసుకొచ్చి పెడతాడు. అంత గొప్ప దీవెన మనకుంటుంది. చాలా పర్యాలు మీరు అంటారు, నా పిల్లలు మారలేదు మారలేదని. అవి అవిశ్వాసంతో కూడిన మాటలు. నా బిడ్డల్ని దేవుడు మార్చాడు, మారుస్తాడు, ఆయన మారుస్తాడంతే. ఆ విశ్వాసము మనకు ఉండాలి. దుష్టుని హృదయం మన దగ్గరికి రాదు. బైబిల్ సెలవిస్తుంది. ఈరోజు ఆయన మాట మీరు వింటున్నారు, కానీ మీ హృదయంలో ఆ కోపం ఉండడం వలన ఆ కోపాన్ని బట్టి హృదయం కఠినమవుతుంది. ఆయన వాక్యం మీరు వింటున్నారు, ఆయన మాట మీరు వింటున్నారు. వినేటప్పుడు నీ హృదయం పూర్తిగా లోబడాలి. అది లోబడడం లేదు. కారణం ఏమిటంటే బైబిలు సెలవిస్తుంది, కోపము అనేది నీ హృదయంలో కఠినత్వాన్ని కలుగు చేస్తుంది. కోపము ఉండకూడదు, కోపము ఉండకూడదు, ఎవరి మీద కోపము ఉండకూడదు. బైబిల్ సెలవిచ్చిన రీతిగా నీలోకి దుష్ట హృదయం రాకుండా చూసుకోవాలి. దేవుని మాట విన్నప్పుడు నీవు లోబడాలి, లోబడాలి. లేదంటే నీ లోపల ఎక్కడో కోపం ఉంది, అది నీ హృదయాన్ని కఠినం చేసేస్తుంది. హృదయం కఠినమైన తరువాత ప్రభు ఇంకెప్పుడు అందులోకి రావటానికి అవకాశాలు ఉండవు. నీవు జీవితాంతం ప్రభు ఉన్నట్లు నటించాల్సిందే, కానీ ప్రభు లేడు. ఉన్నట్టు నటించాల్సిందే, ప్రభు లేడు. దేవుని బిడ్డలు నన్ను బాగా గమనించాలి. ఆ రీతిగా ఈ రెండు విషయాలు ఈ రోజున జాగ్రత్తగా గమనించి పాటించండి.